Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియో వచ్చేసి 25వ తేదీ ఫిబ్రవరి నెల 2024 జరుగుతున్నటువంటి ప్రతి ఆదివారం అరుదుగా సాగే మన ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంతలో పళ్ళు వరుస కానివ్వండి, పాల పళ్ళు కానివ్వండి, కిలారి కోడెల రేట్లు అయితే ఈ విధంగా నడుస్తున్నాయి. మనం అయితే ఈ వీడియో ద్వారా సేకరిద్దాం. ముఖ్య గమనిక, కొత్త వాళ్ళు ఎవరు మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలో అయితే చూడండి. మనకి ఇక్కడ హెవీ బిగ్ సైజులతో కనిపిస్తున్నటువంటి ఏనా మీవేనా?
అవునా?
ఏనా పళ్ళలో ఉన్నాయా?
ఇది పళ్ళు వేసేది, రెండు పళ్ళు ఉంటుంది.
ఒకటి పాల పళ్ళు, ఒకటి రెండు పళ్ళు. ఏం చెప్తున్నారు కడి రేటు?
1.50.
1.50, 1,50,000, 1,50,000గా చెప్తున్నారు. సాగినా దూడలో?
సగమేనా.
ఎద్దుల బండి గుంటుకులు అని జబర్దస్త్ పోతాయా?
రెండు పక్కల పోతాయి. రెండు.
రెండు రెండు పక్కలు వస్తాయి. ఎక్కడి నుంచి వచ్చారు మరి?
గుడికెళ్ళనా.
మన గుడికెల వాసస్సులో, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా, రాఘవేంద్ర గారు. మీ నెంబర్ చెప్పండి.
76.
76.
72.
72.
0.
0.
33.
33.
0.
0.
82.
లాస్ట్ 82. ఇప్పుడు వెనక భాగాలు చూస్తున్నారు, ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా మనకు. ఏనా మీవేనా?
మనం.
ఏం చెప్తున్నారు కడి రేటు?
1.30.
1.30, 1,30,000 ప్లస్. మరి 1,30,000 చెప్తున్నారు. ఎద్దులు కనిపిస్తున్నాయి మీకు. పళ్ళని కలిపినా ఏమన్నా?
ఆరు.
రెండు కూడా ఆరు పళ్ళలో ఉన్నాయి. బాగుతున్నాయా భరోసా సిద్ధానికి?
బాగోతుంది.
ఎక్కడి నుంచి వచ్చారనా?
గుడికెళ్ళ.
గుడికెళ్ళ వ్యాసెస్లు.
పెద్దయ్య.
మీ నెంబర్ చెప్పండి.
888.
888.
69.
69.
28.
2.
28.
28.
9.
9.
10.
లాస్ట్ 10. రైట్.
నాలుగున్నది, రెండు.
ఒకటి రెండు పళ్ళు, ఒకటి నాలుగు పళ్ళు. ఏం చెప్తున్నారు కడి రేటు?
1.50 చెప్పిన.
1.50, 1,50,000, 1,50,000గా చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు?
బలిగేర.
బల్గేరా, రాయచూరు తాలూకా, రాయచూరు జిల్లా. మీ నెంబర్ చెప్పండి.
గద్వాల జిల్లా.
గద్వాల్ జిల్లా, తెలంగాణ స్టేట్. అట్లయితే నెంబర్ చెప్పండి.
955.
955.
34.
34.
70.
70.
105.
105. ఈ విధంగా ఉన్నాయి, బాగానే ఉన్నారు. ఒకటి రెండు పళ్ళు కానీ ఒకటి నాలుగు. అబ్బా. రైట్. 1.10, 1,10,000, 1,10,000 చెప్తున్నారు. పళ్ళు? రెండు పాల పళ్ళలో ఉన్నాయి. ఎక్కడి నుంచి వచ్చారు? చిలకలదన వ్యాజెస్. 76 75 94 57 లాస్ట్ 97. మరి రైట్. ఎట్లా వచ్చినాయి ఈ వారము?
16, ఎనిమిది జతలు వచ్చినాయి.
ఎనిమిది జతలు వచ్చినాయి, 16 దూడలు. ప్రస్తుతానికి ఈ కాడేం చెప్పినారు ఇవి?
ఇదా?
ఆ?
1.10 చెప్పిన.
1.10. పళ్ళు?
వేయలే.
రెండు కూడా పాల పళ్ళల్లో ఉన్నాయి.
పాలు పాలు వేయలే.
సింతాలు అక్కడేనా అవి?
అక్కడవే, అక్కడవే.
<laughs> డిజైన్ కొత్తవి.
అక్కడవే.
అవునవునా? అంత పళ్ళు వరుసలేటువేనా?
పనులు వేయలే ఇంకా.
రైట్.
మన హుసేన్ అన్న గారు మన కంపాడు వ్యాసెస్లు బేరాలు మాట్లాడుకొని చూసుకోవచ్చా దూడలు కానీ? మీ నెంబర్ చెప్పండి ఒకసారి.
80 96 53 82 87.
80 96 53 82 87. రైట్. మరి మీకు ఇంట్రెస్ట్ పర్సన్ నేరుగా లొకేషన్కి వెళ్తే కూడా వీటిని జత కావాలంటే జత కానీ, ఒక్కోటి కావాలంటే ఒక్కోటి కూడా సింగిల్ సింగిల్ కూడా మాట్లాడుకోవచ్చు. అంతే కదా చిన్నోడు అన్నగారు. ఇవేం చెప్పినారు కాడి?
1.25.
1.25, 1,25,000. చూస్తున్నాం కదా మీకు ఈ విధంగా ఉన్నాయి.
25.
ఓన్లీ 85 ఇవి 85,000గా చెప్తున్నారు, 85,000. కంపడు వాసెస్లు మొత్తము.
కంపౌండ్ సాకులు.
రైట్. నెంబర్ చెప్పండి మీది.
99 48 74 36 98.
99 48 74 36 లాస్ట్ 98.
ఏం చెప్పినాడు?
ఇదేంటి స్వామి బాహుబలిలో ఉన్నట్టున్నది ఇది, బాహుబలి కూడా అయింది.
నర్సబ్బా.
అదే బాహుబలి.
ఓ బలిది.
ఏనా పళ్ళలో ఉందా?
నాలుగు బల్లది.
నాలుగు పళ్ళతో ఉంది, కాయలతో ఉంది కదా, ముర్రలతో.
పడుతుంటుంది.
ఏం చెప్పినారు రేటు?
ఇది 80 చెప్పాను.
80,000, 80,000గా చెప్తున్నారు. మరి ఒకటే సింగిల్ అట. రైట్ సైడ్ మంచి స్పీడ్తో వెళ్ళే కూడా అట. ఎవరన్నా నేరుగా లొకేషన్కి వెళ్తుకుని మాట్లాడుకోవచ్చు. ఈ వారం ఎన్ని వచ్చినాయనా?
18 వచ్చాను.
18 జతలేనా?
18 ఎద్దులు.
18 దూడలు, 9 జతలు. రైట్.
9 జతలు వచ్చినాయి.
దీనికోసం మీ నెంబర్ చెప్పండి దీనికోసం.
1.10 చెప్పాను. 96 76 44 59 22.
96 76 44 59 లాస్ట్ 22. రైట్. మరి ఈ దూడలు కావాలంటే కూడా ఆ నెంబర్కి కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. ఫ్రెండ్స్ మరి ఈ వారం పాలపళ్ళు పోయిన వారంతో పోల్చుకుంటే కొంచెం తక్కువే అని చెప్పుకోవచ్చు. కనిపిస్తున్నాయి మీకు ఈ విధంగా ఉన్నాయి. తో కనిపిస్తున్నటువంటి ఏం చెప్తున్నారు కాడి రేటు? కాడి రేటు 1.60, 1,60,000.
1.20.
సారీ ఫ్రెండ్స్, మరి 1,20,000, 1,20,000గా చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఏనా పళ్ళలో ఉన్నాయా? పళ్ళు పళ్ళు
మళ్ళీ ఇది ఆరాదే, అది వాయి గెలిచింది.
అన్నీ కలిపింది అది. ఇదైతే ఆరు పళ్ళతో ఉంది, ముర్రలతో ఉన్నాయట. బాబుతున్నాయా గిల్లలో?
2 సార్లు పోతాయి, బాగోతాయి.
ఎక్కడి నుంచి వచ్చారు?
హిందూస్.
ఇందువాసి, తెలంగాణ స్టేట్, జోగులాంబ గద్వాల్ జిల్లా.
అది మహేష్.
రైట్. మీ పేరు? మీ నెంబర్ చెప్పండి.
93
93 46 033 433.
033 433.
రైట్ ఫ్రెండ్స్, మరి ఈ వారం పళ్ళు వరుసలో ఉన్నటువంటి కిలారి కోడలు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. మరొక ఫుల్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching friends. మరి నెక్స్ట్ వీడియో అయితే కలుద్దాం.